హాయ్ గాయ్స్, మీరు అయితే డ్రైవింగ్ నేర్చుకోవాలని ఉందా? అయితే నేను చెప్పేది పాటించండి. ఎటువంటి డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళకుండానే మీరు పర్ఫెక్ట్గా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చి సీట్లో కూర్చొని స్టీరింగ్ అనేది మంచిగా ఇట్లా పట్టుకోవాలి. కూర్చొని స్టీరింగ్ని ఇట్లా పట్టుకొని ఒక నిమిషం అటు ఇటు తిప్పాలి. ఇదేమో క్లచ్, ఇది బ్రేకు, ఇదేమో రేజ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కార్లో ఎక్కిన తర్వాత వెంటనే మనం చేయాల్సిన పని ఫస్ట్ ఇది ఇక్కడ ఒక పెట్టుకోవాలి. కాలు పెట్టిన తర్వాత ఇది ఇట్లా, ఇది raise brake, raise brake, raise brake అని కొంచెం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు కొత్తగా ఉంటారు కాబట్టి ఇలా రావడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఇలా ప్రాక్టీస్ చేసి కూర్చొని ప్రాక్టీస్ చేస్తే ఇది అలవాటు అయిపోద్ది అది. ఆ తర్వాత మనం ఈ క్లచ్కి వద్దాం. క్లచ్ ఇట్లా నొక్కేయాలన్నమాట. ఇట్లా ప్రాక్టీస్ ఒక 2 నిమిషాలు చేసిన తర్వాత ఇది స్విఫ్ట్ డిజైర్కి అయితే ఇట్లా ఉంటాయి గేరు. ఇప్పుడు ఫస్ట్ గేర్ అయితే వేయాల్సింది క్లచ్ నొక్కేసి ఇట్లా ముందుకి, సెకండ్, తర్వాత థర్డ్, ఫోర్త్, తర్వాత ఫిఫ్త్, తర్వాత రివర్స్, తర్వాత రివర్స్, అంతే. ఇవన్నీ మనం.